Hello everyone, మనం ఇంట్లోనే ఈజీగా ఎగ్ బిర్యానీ అయితే రెడీ చేసుకోవచ్చు. సింపుల్గా టేస్టీగా భలే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుకుంటూ రైస్. ఇలానే మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి తినే కన్నా మనమే ఇంట్లో రెడీ చేసుకుంటే ఎంత బాగుంటుంది. పదే పది నిమిషాల్లో ఈజీగా ఎలాంటి ఓల్ గరం మసాలా లేకుండా ఇంట్లో ఈజీగా. Hello everyone, welcome back to my channel. మేమైతే ఈరోజు ఎగ్ బిర్యానీ చేసుకుంటున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఎగ్స్, గరం మసాలాలు అన్నీ అండి. ఇక్కడ బిర్యానీ ఆకు అన్నీ వేసాం. రెండు లెమన్, టమాటా, పచ్చిమిర్చి, పెరుగు, బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, బాస్మతి రైస్, కారం, ఉప్పు, పసుపు, గరం మసాలాలు కూడా ఉన్నాయండి అవి కూడా, అల్లం, హోల్ గరం మసాలా. ఇప్పుడైతే ముందుగా మనం ఎగ్స్ అయితే ఉడికించి పెట్టుకున్నామండి. బ్రౌన్ ఆనియన్స్ కూడా రెడీ చేసి పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడైతే బాస్మతి రైస్ కొలిసి పక్కన పెట్టేశాను. వీటిని అయితే కడిగేసుకుందాం శుభ్రంగా. బియ్యం అయితే కడిగేసుకుందాం ఒక రెండు సార్లు నీట్గా. ఏదో రైస్ కడిగి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే కళాయి పెట్టేశాను గ్యాస్ మీద. ఇప్పుడైతే ఒక్కొక్క ఐటమ్ అన్నీ వేసేసుకుందాం. కళాయి పెట్టేశాను. కళాయి హీట్ అయ్యేలోపు మనం అయితే ఎగ్స్కి అయితే ఘాట్స్ పెట్టుకుందాం అండి. ఇగో ఇలాగా ఇట్లా అన్ని ఘాట్లు పెట్టుకుందాం. అన్ని ఎగ్స్కి అలానే పెట్టుకోవాలి. నూనె అయితే వేసాను. ఆయిల్ హీట్ అయినప్పుడు మనం కొంచెం అంత సాల్ట్, పసుపు, కారపొడి వేయాలి. కారం పొడి, పసుపు, సాల్ట్. ఇదిగోండి ఇలా ఎగ్స్ వేసి వేయించుకోవాలి. నూనెలో వేసి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి ఎగ్స్ మంచిగా. ఇదిగోండి ఎగ్స్ వేయించుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొంచెం ఆయిల్ వేయాలి. ఇదిగోండి ఇందులో ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీకి సరిపోయినంత ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, ఇదిగోండి ఇందులోనే హోల్ గరం మసాలా ఇవి అయితే వేసేసుకోవాలి. ఇందులోనే టమాటా, పచ్చిమిర్చీలు కూడా ఒకసారి కలిపేసుకొని దగ్గరకు పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, టూ స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి సరిపడినంత, సాల్ట్ టూ స్పూన్ సాల్ట్, ధనియా జీరా పౌడర్ వన్ టీ స్పూన్. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందామండి.
దీంట్లో కొంచెం అంత పెరుగండి, ఇంకొంచెం పెరుగు వేసి ఇట్లా ఒకసారి మంచి మొత్తం పెరుగు మొత్తం కలిసిపోయేటట్టుగా ఉడికించుకోవాలి. మంచి నీట్గా కలిపితే పెరుగు మొత్తం కలిసిపోతుంది. ఎందుకంటే గ్రేవీ ఉడికిపోయింది కదా, ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కడిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర అండి. మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్. ఇప్పుడు ఇందులో మనం బియ్యం నానబెట్టి పెట్టుకున్నాం కదా, దానికి సరిపడిన వాటర్ కొలిసి పోసుకుందాం. ఇదిగో ఈ లోటాతో నేనైతే ఒకటి బావు రైస్ అయిందండి. ఇప్పుడైతే మూడు బౌలు వాటర్ పోసుకుందాం. ఇదిగో ఇప్పుడైతే మనం వాటర్ పోసుకుందాం ఇందులో కొంచెం. ఇదిగోండి గైస్, ఇప్పుడైతే బాస్మతి రైస్ అయితే వేసుకుందాం. ఇదిగోండి గైస్, ఇప్పుడైతే వాడు వేసిన కదా, మంచిగా నీట్గా కలిపేసుకుందాం. ఇదిగోండి చూడండి ఎంత బాగా. ఒక్క టెన్ మినిట్స్లో రైస్ అనేది కంప్లీట్గా ఉడికిపోతుందండి. సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ బిర్యానీ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడైతే మనం ఉడికించిన ఆనియన్స్ అయితే అన్నీ ఇలా పేర్చుకుందాం. ఎగ్స్ అన్నీ ఇలా పెట్టిన తర్వాత మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేస్తున్నానండి. నెక్స్ట్ అయితే కొత్తిమీర పుదీనా కూడా వేసేస్తా పైనుంచి. ఆల్రెడీ లోపల వేసాను కదా, ఒకసారి పైన కోటింగ్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే నిమ్మరసం వేసుకుందాం. ఇదిగోండి నిమ్మరసం. ఫైనల్గా అయితే బిర్యానీ అయితే రెడీ అయినట్టండి. ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మూత పెట్టి ఇదిగోండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే కంప్లీట్గా రెడీ అయితే అయిపోయింది. చూడండి పొడి పొడిలాడుతూ ఎలా ఉందో, మస్తుంది. చూడండి అన్నం అయితే ఎంత పొడి పొడిలాడుకుంటూ వచ్చిందో, సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. పదే పది నిమిషాల్లో సింపుల్గా రెడీ అయిపోద్ది. మనమే ఇంట్లో ఇంట్లోనే ఈజీగా చేసుకొని తినేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈజీగా చేసుకోవచ్చండి మనం, సింపుల్గా ఉంటుంది, ఎలాంటి గరం మసాలాలు ఎక్కువ వేయకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to Ammulu vlogs. Bye.